జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ముప్పై వార్డులకు గాను జరిగిన ఎన్నికల్లో భాగంగా శుక్రవారం ప్రభుత్వ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో కౌంటింగ్ ప్రక్రియను ప్రారంభించారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ముప్పై వార్డులలో జరిగిన ఎన్నికల్లో భాగంగా శుక్రవారం అధికారులు ఎన్నికల కౌంటింగ్ను మొదలుపెట్టారు. మొదటగా అధికారులు బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేసి అన్నింటినీ కట్టలుగా చేర్చారు. అనంతరం అభ్యర్థులు మరియు పోలింగ్ ఏజెంట్ల మధ్యన ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను నిర్వహించారు. ముప్పై వార్డులకు గాను కాంగ్రెస్ పార్టీ పది స్థానాలను గెలుచుకోగా బీఆర్ఎస్ పన్నెండు స్థానాలు, ఇండిపెండెంట్ మూడు స్థానాలు, సింహం గుర్తు ఒక స్థానం, బీజేపీ నాలుగు స్థానాలను గెలుచుకుంది. వార్డుల వారీగా గెలుపొందిన అభ్యర్థుల వివరాలు: ఒకటో వార్డు పోలు దివ్య బీఆర్ఎస్,
ఈ బయట క్యాండిడేట్స్ అంతా బయటకు వెళ్ళిపోవాలి. ఓన్లీ క్యాండిడేట్స్ ఉండాలి, బయట పబ్లిక్ అంతా వెళ్ళిపోవాలి. దయచేసి అందరూ క్యాండిడేట్ తప్ప మిగతా అందరూ బయటకు వెళ్ళిపోవాలి.
ఎన్నో వార్డు అమ్మా?
దయచేసి అందరూ వెళ్ళిపోవాలి బయటికి.
ఏం పేరు మీ పేరు?
ఇక్కడ ఇక్కడ ఉన్నవారు
ఏ పార్టీ?
అందరూ వెళ్ళిపోవాలి, దయచేసి అందరూ వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలండి. మేము ఓన్లీ వెహికల్ డ్రైవర్ రమ్మని చెప్పినాం, అందరూ వెళ్ళిపోండి. లెఫ్ట్ సైడ్ కూడా, లెఫ్ట్ సైడ్ కూడా అందరూ వెళ్ళిపోవాలి, దయచేసి అందరూ వెళ్ళిపోవాలి. అందరూ కూడా బయటికి వెళ్ళిపోవాలండి. ఈ క్యాండిడేట్ తప్ప మిగతా వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవాలి, దయచేసి అందరూ వెళ్ళిపోవాలి. ఎవరికి?
రెండో వార్డు పోల్నేని శిల్ప బీఆర్ఎస్, మూడో వార్డు కొలగండి రాజకుమారి బీజేపీ, నాలుగో వార్డు పొల్నేని అజయరావు బీఆర్ఎస్.
బీఆర్ఎస్ అభ్యర్థిగా గెలిచారు కదా.
నాలుగు నాలుగో వార్డు ఓటర్ మహాశయులందరికీ నన్ను గెలిపించినందుకు మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇక ఐదో వార్డు యాట్ల సునీత కాంగ్రెస్, ఆరో వార్డు కాంగ్రెస్ శ్రీపతి స్వర్ణలత. ఇక ఏడో వార్డు ఫిరోజ్ ఖాన్ స్వతంత్ర అభ్యర్థి, ఎనిమిదో వార్డు కొలుగురి సురేష్ బీఆర్ఎస్, తొమ్మిదో వార్డు పొనుగంటి రాము బీఆర్ఎస్, పదో వార్డు తూర్పాటి చందన బీజేపీ, పదకొండో వార్డు పొనుగంటి విష్ణువర్ధన్ కాంగ్రెస్,
వార్డు ఎన్నో వార్డు? పదకొండు.
పన్నెండో వార్డు చుంచు రమాదేవి బీఆర్ఎస్, పదమూడో వార్డు ఎగిత సునీత కాంగ్రెస్, పద్నాలుగో వార్డు మైస శిరీష బీఆర్ఎస్, పదిహేనో వార్డు పాతకాల మౌనిక కాంగ్రెస్, పదహారో ward Koluguri Suranjan B R S,
Ward number twenty two Radha Manda B R S. Ward number twenty one Chintala.
పదిహేడో వార్డు బత్తుల లక్ష్మయ్య ఏఐఎఫ్బి.
పద్దెనిమిదో వార్డు కూతాడి తిరుపతి కాంగ్రెస్, పంతొమ్మిదో వార్డు ముంతజాలి మహమ్మద్ బీఆర్ఎస్,
ఎట్లా ఉంది విజయం పట్ల మీరు ఏమని చెప్తారు?
చాలా సంతోషంగా ఉంది. నైన్టీన్ వారి ప్రజలకు పాదాభివందనం చేస్తాను. నాకు గెలిపించినందుకు జమ్మికుంట ప్రజలు కూడా నాకు సాథ్ ఇచ్చింది. Thank you very much.
ఇరవయో వార్డు గుర్రం కావ్య బీజేపీ, ఇరవై ఒకటో వార్డు చింతల శ్రీనివాస్ బీఆర్ఎస్, ఇరవై రెండో వార్డు మందరాధ బీఆర్ఎస్, ఇరవై మూడో వార్డు ములుగు దిలీప్ కుమార్ స్వతంత్ర అభ్యర్థి, ఇరవై నాలుగో వార్డు ములుగు ప్రణీత స్వతంత్ర అభ్యర్థి, ఇరవై ఐదో వార్డు బచ్చు మాధవి బీఆర్ఎస్, ఇరవై ఆరో వార్డు దొడ్డి కోమల కాంగ్రెస్, ఇరవై ఏడో ward Seelam Srinivas B J P,
Last time లేమా sir? Last time ఉన్నాం.
ఉమ్?
ఇప్పుడు లేకపోతే కార్డు ఇచ్చుడు ఎందుకు?
ఉమ్.
ఇప్పుడు డిస్టర్బెన్స్ వద్దని చెప్పి అది చేయడం కానీ.
ఏమంటున్నారు మరి లోపల? ఏమన్నారు అధికారులు? ఏమన్నారు మిమ్మల్ని?
ఇరవై ఎనిమిదో వార్డు బొగ్గు రమేష్ కాంగ్రెస్,
ఎన్ని ఓట్లన్నా ఎన్ని ఓట్లతో గెలిచారు?
నైంటీ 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 త్రీ ఉన్నది.
ఆ? తొంభై.
ఇరవై తొమ్మిదో వార్డు మాచర్ల రాజు కాంగ్రెస్,
అరే జీరా.
ముప్పై వార్డు చందరాజు కాంగ్రెస్. గెలిచిన అభ్యర్థుల ఎన్నికల అధికారుల నుంచి
జమ్మికుంట మున్సిపల్ ఎన్నికల్లో ముప్పై వార్డు నుండి నన్ను ఆదరించడమే కాకుండా నన్ను మెజార్టీ ఇచ్చి గెలిపించినటువంటి నా వార్డు ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజెప్తున్నా.
ఇక్కడ వెళ్ళిపోండి, దయచేసి అందరు వెళ్ళిపోవాలి. నాగేశ్వరరావు అందరు వెళ్ళిపోవాలా? కృష్ణారెడ్డి అందరు వెళ్ళిపోండి, మీరు అందరు వెళ్ళిపోండి, అందరు వెళ్ళిపోవాలా? అందరు వెళ్ళిపోవాలా? అందరు వెళ్ళిపోవాలా? మీరు వెహికల్స్ వెహికల్ పంపించినాం.
నేను ఇచ్చిన మాట కట్టుబడి నా వార్డు అభివృద్ధికి నా వార్డు ప్రజలందరికీ సేవలు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఓటేసిన ప్రతి ఒక్క ఓటర్ మహాశయానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అరే వెహికల్ మీకోసం పంపించినాం, మీకోసం నాగేశ్వరరావు మీకోసం వెహికల్ పంపించినాం. అందరు వెళ్ళిపోండి.
ధృవీకరణ పత్రాన్ని తీసుకున్నారు. కొన్ని స్థానాలలో రాజకీయ కురువృద్ధులుగా ఉన్నవారికి ఓటమి తప్పలేదు. గెలిచే స్థానాలలో సైతం అనూహ్యంగా ఇతర పార్టీలకు చెందిన అభ్యర్థులు గెలుపొందారు. ప్రధాన పోటీగా ఉన్న ఇరవై మూడో వార్డులో మాజీ మున్సిపల్ చైర్మన్ తక్కల్లపల్లి రాజేశ్వరరావు పైన స్వతంత్ర అభ్యర్థి ములుగు దిలీప్ విజయం సాధించగా, అదేవిధంగా పంతొమ్మిదో వార్డులో గతంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్న దేశంకోటి ఇంతియా అలీ గెలుపొందారు. ఇదే విధంగా ఇరవై రెండో వార్డులో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పొన్నగంటి శారద పైన టీఆర్ఎస్ పార్టీకి చెందిన మందరాధ విజయం సాధించారు.